మెగావారి కోడలు లావణ్య త్రిపాఠి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ ఆమె త్వరలో తల్లి కాబోతున్న సందర్భంగా ఈ మధ్య పెద్దగా కనిపించట్లేదు. ఈ ప్రెగ్నెన్సీ ఫేజ్ని ఎంజాయ్ చేస్తున్నారు లావణ్య. అయితే లావణ్య ఈరోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. సెలబ్రిటీస్ అంతా తమ పెట్స్ని ఇంట్లో వాళ్ళలాగే ఫీల్ అవుతూ ఇంటి పేరు కూడా పెట్టి ప్రేమగా చూస్తూ ఉంటారు. లావణ్య కూడా అలాగే చూసుకుంటున్నారు. అయితే ఈరోజు లావణ్య ఇంట్లో ఒక విషాదం జరిగిందట. తను ఎంతో ప్రేమగా పెంచుకున్న పెట్ ఇక లేదు అంటూ ఒక ఎమోషనల్ మెసేజ్తో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు లావణ్య. నేను కలిసిన ఒక స్వీటెస్ట్ బేబీ గర్ల్ వి నువ్వు. నువ్వు చేయగలిగితే నా కోసం టీ చేసిస్తావని నేను అందరితో చెప్పేదాన్ని. నీ హృదయం అందమైంది, అలాగే నువ్వు చాలా స్మార్ట్ కూడా. నువ్వు నిజంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నీ ఆత్మకి శాంతి చేకూరాలి my Sweety అంటూ తను ప్రాణంగా పెంచుకున్న పెట్ డాగ్కి నివాళులు అర్పిస్తూ పోస్ట్ చేశారు లావణ్య త్రిపాఠి. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ లావణ్య అంటూ కామెంట్స్ పెడుతున్నారు.